మా నాన్నగారి పేరు రాచూరి వెంకటరామశాస్త్రి గారు. గత వారంలో మేము ఆల్రెడీ ఒక మీటింగ్ కండక్ట్ చేసి మా అభిప్రాయాన్ని చెప్పాము. బట్ ఆ అభిప్రాయము బలంగా పోలేదు అని మాకు అనిపిస్తుంది. ఆ ఉద్దేశంతోనే మేము ఈరోజు మరలా మా ఎస్పెషలీ పర్టికులర్గా మా ఫ్యామిలీ మెంబర్స్ పెద్దల యొక్క సహకారంతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మీకు తెలుసండి, ఏంటంటే నిజం అన్నది నిజం కన్నా అబద్ధం అన్నది ఒక వైల్డ్ ఫైర్ లాగా వ్యాపిస్తుంది. అంటే ఎలా అంటే ఒక మా పరిస్థితి ఏమంటే ఆ వైల్డ్ ఫైర్లో ఆ యొక్క అగ్నిలో బాధితులుగా మేము కూడా ఆల్మోస్ట్ ఆల్ కాలిపోతున్నాం మా మీద వచ్చేటువంటి నిందారోపణల వల్ల. పర్టికులర్గా ఆ అడవిలో ఉండేటువంటి పెద్ద జంతువులు లాంటి వాళ్ళం కాదండి మేము, చిన్న చిన్న జంతువులు లాంటి వాళ్ళమే. కాబట్టి మా మీద వచ్చినటువంటి ఈ యొక్క ఆరోపణలను మీద ఒక నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచేందుకు ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశాన్ని మేము ఇక్కడ ఏర్పాటు చేశాం. మరలా మీకందరికీ కూడాను సహకారం అందిస్తున్నటువంటి మీడియా మిత్రులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. తర్వాత ఈ మీడియా ద్వారా ఈరోజు మేము పాపంపేట పెద్దలను, పాపంపేటలో గ్రామంలో ఉండేటువంటి పెద్దలను, అలాగే కుటుంబ సభ్యుల యొక్క సలహాలను, సూచనలను పాటిస్తూ మేము మా యొక్క నిర్ణయాన్ని ఇప్పుడు మేము తెలియజేయాలనుకుంటున్నాం. మేము కూడా ఏమంటే అండి, నేను ఇంతకుముందు చెప్పాను మీకు, మేము పెద్ద జంతువులం కాదు, చిన్న జంతువులం, అడవిలో కాలిపోతున్నాం. మిడిల్ క్లాస్ వాళ్ళము, ఓకే, ఉద్యోగాలు చేసే బతుకునేటువంటి వాళ్ళము. నిజంగా చెప్పాలంటే జీతభత్యాల మీద ఒకరోజు ఆఫీస్ పోకపోతే శాలరీ కట్, అది మా పరిస్థితి. తెలుసు కదా, ప్రైవేట్ సెక్టర్లో ఉన్నాం ఇద్దరు కూడా.
And at the same time మాది కానటువంటి ఒక పరుల సొమ్మును ఆశించేటువంటి దుస్థితిలో మేము లేమండి. For your kind information, kindly note. దాని మీద హక్కు ఉంది అన్న ఉద్దేశంతో మా పోరాటం. ఈ పోరాటాన్ని కూడాను మేము ఆల్రెడీ ఇంతకుముందు మీటింగ్లో కూడా చెప్పాం. మేము యాజ్ పర్ గౌరవ హైకోర్టు పరిధిలో ఉంది, వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే వాళ్ళ చట్టానికి లోబడే చట్ట పరిధిలోని మేము నడుచుకుంటాం. ఎవరిని ఎటువంటి ఇబ్బంది పెట్టం. అలాగే మేము తీసుకున్న నిర్ణయం ఏమి అంటే ఈ భూ వ్యవహారానికి సంబంధించి, ఎందువల్లంటే మేము డిఫరెంట్ డిఫరెంట్గా యూట్యూబ్లో ఆ కామెంట్స్, ఆ వీడియోస్లో, తర్వాత వచ్చేసి తెలియనటువంటి వాళ్ళు కూడా, సబ్జెక్టు పూర్తి తెలియనటువంటి వాళ్ళు కూడాను మా మీద నిందారోపణలు చేయడం రియల్గా చెప్పాలంటే మా మనసుకు చాలా బాధ కలిగిస్తుంది, చాలా చాలా బాధ కలిగిస్తుంది. ఎలా అంటే మీరు ఆలోచించండి, అన్ని రకాలుగా అక్కడ ప్రజలు ఏ రకంగా అయితే బాధపడుతున్నామో మేము కూడా మా రైట్స్ కోసం పోరాడేటువంటి వాళ్ళమే. And at the same time మా బాధను అర్థం చేసుకునేటువంటి వాళ్ళు అన్నటువంటి వాళ్ళు ఓకే వివిధ కారణాల వల్ల చాలా తక్కువ మంది ఉన్నారు, చాలా తక్కువ మంది ఉన్నారు. చెప్తున్నాను, మా ఇంట్లో మా పెద్దన్నయ్య వయసు వచ్చేసి దగ్గర దగ్గర నియర్లీ 75 సంవత్సరాలు. నేను లాస్ట్ మా ఇంట్లో అందరికంటే. అలాగే మా వదిన గారి వయసు వచ్చేసి 70, 80 ఏళ్ళు. ఓకే, సో ఎంత మానసిక క్షోభను మేము అనుభవిస్తుంటామండి మా మీద వచ్చేటువంటి ఈ నిందారోపణల వల్ల, కామెంట్స్ వల్ల. కాబట్టి నేను ఇక్కడ మేము తీసుకున్నటువంటి నిన్న సలహా సంప్రదింపులతో గౌరవ పెద్దల యొక్క సూచనలను, వాళ్ళ యొక్క ఓకే సలహాలకు గౌరవంతో విలువనిస్తూ మేము తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, ఎవరైతే ప్రస్తుతం ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో, ఆల్మోస్ట్ అక్కడ పాపంపేట గ్రామంలో ఇల్లు కట్టుకున్నారో, అలాగే ఇళ్ల స్థలాలను రిజిస్టర్ చేసుకున్నారు, వాళ్ళ కోసము మా యొక్క హక్కులను ఈ నిమిషం నుండే వదులుకునేందుకు మేము సిద్ధం. ఈ నిమిషము నుండే వదులుకునేందుకు సిద్ధం.
And at the same time మేము ఈ డెసిషన్కు, ఈ నిర్ణయానికి ఫర్దర్ కూడా కట్టుబడి ఉంటాం. అంటే in the case in future కోర్టులో జడ్జిమెంట్ అన్నది మాకు ఫేవర్గా వచ్చినా కూడాను ఏ నిర్ణయం అయితే మేము ఈరోజు తీసుకున్నామో ఆ నిర్ణయానికే కట్టుబడి ఉంటాం. అలాగే మేము తీసుకున్నటువంటి ఈ నిర్ణయము వెనకల ఎక్స్క్లూజివ్గా చెప్తున్నాను, ఎక్స్క్లూజివ్గా ఓకే మా కుటుంబ సభ్యులు, మా కుటుంబ సభ్యులతో పాటు ఓకే పాపంపేట గ్రామానికి చెందినటువంటి గౌరవనీయులైనటువంటి పెద్దల యొక్క ఓకే సలహాను మాత్రమే ఇక్కడ మేము పాటిస్తున్నామండి. దీనిలో ఎటువంటి ఇంటర్వెన్షన్స్ లేవు. మేము ఎందుకంటే గౌరవ మర్యాదలకు సంబంధించిన విషయం కనుక it's all about the self respect of the family, and at the same time there are so many false allegations is against us, even though we are the victims, even though we are the victims. Okay, బాధ పెట్టేటువంటి, బాధపడుతున్నటువంటి వాళ్ళను మరీ మరీ బాధ పెడుతున్నాను, ఓపెన్గా చెప్తున్నాను. పూర్వం అలాగే ఇప్పుడు కాదండి, నేను చెప్పాను ఆల్రెడీ, దగ్గర దగ్గర ఒక 20 సంవత్సరాల కింద నుండే కదలిక వచ్చింది. ఆ గ్రామంలో అటువంటి వాళ్ళే మమ్మల్ని కాంటాక్ట్ చేశారు. అలాగే కొంతమంది 2 ఎకరాలు కొన్నారు. బట్ ఏంటంటే మా నుండి 2 ఎకరాలు 3 ఎకరాలు కొన్నారు. దాన్ని వాళ్ళు మా భూముల్ని ఆక్రమించి 5 ఎకరాలు చేసుకున్నారు. మేము దాన్ని అటువంటి దానిల గురించి ఏం పోరాడడం లేదే, వదులుకున్నాం, మా హక్కులు వదులుకున్నాం అప్పుడు. ఓకే, మనిషి అన్నటువంటి వాడు ఆశాజీవండి, సంఘజీవి, ఆశాజీవి. కాబట్టి ఆశతో ఒక పోరాటం చేస్తున్నామంతే. ఈ పోరాటంలో భాగంగా మా మీద వచ్చినటువంటి ఈ యొక్క అలిగేషన్స్కు మాత్రం చాలా బాధపడుతున్నాం. బాధపడి నేను మానవతా దృక్పథం అన్నటువంటి పదాన్ని కూడా ఉపయోగించట్లేదు ఇక్కడ, ఓపెన్గా చెప్తున్నాను. మాకు తెలుసండి కష్టం అంటే ఏంటో తెలుసు. అండ్ then కష్టపడేటువంటి వాళ్ళ ఎంతో కాయకష్టం చేసి వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకుంటారు, స్థలాలు కొనుక్కుంటారు. ఓకే, డబ్బన్నది ఎప్పుడు కూడా ఏంటంటే ఈజీగా రాదు. ఓకే, నల్లేరు మీద నడకలాగా ఉండదు. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఎవ్వరికీ గురి చేయము. మీడియా ముఖంగా బలంగా చెప్తున్నానండి, మేము ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు and at the same time already స్థలాలు కొనుక్కున్నటువంటి వాళ్లకు మా యొక్క హక్కులను మేము విడుదల చేస్తున్నాము మీడియా పరంగా. దయచేసి ఈ విషయాన్ని బలంగా ఓకే, మా సెంటిమెంట్స్ని గౌరవించి దయచేసి ప్రజల ముందు తీసుకెళ్ళవలసిన ఓకే అవసరం అనేది మీకు ఉంది అని విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం. Thank you very much అండి.
అండి. హక్కు విడుదల
ఎకరాలు కొని 5 ఎకరాలు ఆక్రమించిన వాడిని మీరు కార్నర్ చేసి, మీరు ఆ రికార్డు బయటికి తీసి మీరు కోర్టులో వేస్తే మీకు ఎవరు అడ్డురారు.
తప్పకుండా తప్పకుండా అండి. ఎందుకంటే మాకు ఏమంటే
సార్
అన్న చెప్పేది ఏమంటే,
ఒకసారి కంక్లూజన్ ఏంటంటే హక్కు విడుదలకు రెడీగా ఉన్నాము. అది ప్రాసెస్ ప్రకారం వెళ్తాం. అది మేము ఇమ్మీడియట్గా కూడా రెడీగా ఉన్నామండి. రేపు రమ్మంటే రేపు, ఎప్పుడు రమ్మంటే అప్పుడు.
అంటే మీకు హక్కు విడుదల హక్కు విడుదల అంటున్నారు, ఎలా అసలు? అంటే దాని మీద మీకు హక్కు ఉందో లేదో మొత్తం అందరికీ హక్కు విడుదల చేసేస్తామంటారా?
లేదు సార్, క్రైటీరియా సార్ చెప్పినట్టు ఇల్లు కట్టుకున్న వాళ్లకు, ఖాళీ స్థలాలు ఎవరైతే కొనుక్కొని పెట్టుకున్నారో వాళ్లకు
ఇప్పుడు ఖాళీ స్థలాలు కూడా నేను ఒక డౌట్ నాకు, మీ దగ్గర 2 ఎకరాలు కొని ఇంకో 3 ఎకరాలు ఆక్రమించి 5 ఎకరాలు చేసి 5 ఎకరాల్లో సైట్లు వేసి అమ్మింటాడు, వాడిని కూడా హక్కు విడుదల చేస్తారా?
లేదు సార్. అది చూస్తాం సార్.
మరి మీరు ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్నారు, మేము అందరికీ హక్కు విడుదల చేస్తామనేది, మరి మీరు ఇకపోయే వ్యవహారాన్ని మీరు మాట్లాడుతున్నారు.
అది
ఇప్పుడు మీరే చెప్తున్నారు ఒక పక్క ఏమని, 2 ఎకరాలు మాత్రం కొన్నారు, 3 ఎకరాలు ఆక్రమించినారు అని, అంతే కదా? ఆక్రమించిన వాళ్ళకు కూడా మీరు హక్కు విడుదల చేస్తారా? వాడు అమ్మింటాడు, ఓ 10 మందికి సైట్లు వేసి అమ్మింటాడు, మీరు రాండి, మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మేము వచ్చి హక్కు విడుదల చేస్తామంటున్నారు.
అది
మరి అది కూడా నిర్ణయించుకోండి మీరు.
అది నిర్ణయించుకుంటాం.
నిర్ణయించుకుంటాం, లాయర్తో మా ఫర్దర్
అది లాయర్తో మాట్లాడి ఖచ్చితంగా మేము నిర్ణయించుకొని చెప్తాం సార్. అది
అంటే ఆక్రమించి సైట్లు వేసిన వాడిని కూడా మీరు వదిలేస్తామంటారా?
నిర్ణయించుకొని చెప్తాం.
లేదు సార్, లా ప్రకారం వెళ్తాం సార్.
లేదండి, మాట్లాడతాము, మాట్లాడి ఫర్దర్ మేము మాట్లాడి దాన్ని ప్రొసీడ్ అవుతాం,
అది మీ సజెషన్ ఖచ్చితంగా తీసుకొని, లాయర్ గారితో మాట్లాడి ప్రాసెస్ ప్రకారం మేము ఖచ్చితంగా వెళ్తాం సార్, ముందుకు వెళ్తాం సార్.
ప్రొసీడ్ అవుతాం.
మీరు ఈ ధైర్యం ఇచ్చారు, మాకు వచ్చారు సార్.
చాలు,
మీరు రికార్డ్ తేండి, మీ పక్షాన నిలబడతామో లేదో చూడండి.
ఖచ్చితంగా సార్.
ఎవరు ఆక్రమించినాడో ఇప్పుడు అది రూపాయి 2 రూపాయల ల్యాండ్ కాదు అది.
తప్పకుండా అండి. అవును,
మరియు పాపంపేట పెద్దల సలహా మేరకు ఈ హక్కు విడుదలకు మేము సిద్ధంగా ఉన్నాము. ప్రాసెస్ ప్రకారం అది వెళ్తుందండి. సో మేము ఈ క్షణం నుంచి ఎప్పుడే కానీ ఆ ఉభయుల కన్వీనియన్స్ టైం ప్రకారము ఎప్పుడు చెప్తే అప్పుడు ఇద్దరికి కన్వీనియంట్ టైం అయితే అయినా అప్పుడు వచ్చి మేము ఈ ప్రాసెస్ స్టార్ట్ చేస్తామండి. ఇంట్లో ఎటువంటి సందేహము వద్దు, ఎటువంటి సందేహానికి తావివ్వద్దండి.
అలాగే ఎటువంటి రూమర్స్కు అవకాశం ఇవ్వద్దండి, దయచేసి చెప్తున్నాను. ఎవరో చెప్పారు కాదండి, ఏదన్నా ఉంటే then you may contact us.
మీరు చెప్తున్నట్లుగా.